పుస్తకం ఆదిశక్తి గాయత్రీ సమర్థ సాధన, అధ్యాయం 16, యుగతీరంలో సాధన విశేష మహత్యం. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. శాంతికుంజు ఒక సంస్కరించబడిన తపభూమిని కన నిత్యము లక్షల కంటే అధిక జపమున్నాయి. నవకుండి యజ్ఞశాలలో సాధకుల ద్వారా ఆహుతులు ఇవ్వబడతాయి. ఇది బ్రహ్మర్షి విశ్వామిత్రుని తపస్థలి కూడా. పరమ పావని గంగానదీ తీరాన హిమాలయాల హృదయమైన ఉత్తరాఖండ ద్వారం వద్ద ఇది ఉన్నది. ఈ కారణంగానే దీనిని సిద్ధాశ్రమమని, యుగతీర్థమని అనడం జరుగుతుంది. ఈ కల్పవృక్ష నీడలో సాధన చేసే సాధకులు తమ మనోవాంఛిత కోరికలను తీర్చుకోవడమే కాక యథాశక్తి మనోబలాన్ని, ఆత్మబలాన్ని కూడా పొంది తిరిగి వెళ్లతారు. శాంతికుంజు తీర్థ గౌరవ మరియు స్థాన విశేషతను అనుభవిస్తూ ఉపాసకుల సంఖ్య బాగా పెరిగినప్పుడు పరిమిత ఆకార ఆశ్రమంలో సాధికుల అవసరాలకు అనుగుణంగా అతి సంక్షిప్త 5 రోజుల అనుష్ఠాన విధానము కూడా అవలంబించబడుతుంది. ఇందులో 5 రోజులలో కేవలం 108 మాలల జపం చేస్తే సరిపోతుంది. కొంతమంది సాధకులు పని ఒత్తిడి అధికంగా కల్వారు కూడా ఉంటారు. వారి కోసం కూడా శాంతికుంజు ఈ 5 రోజుల అనుష్ఠాన వ్యవస్థను ఏర్పాటు చేసింది. అయితే ఆపత్కాల తక్కువ స్థాయి వ్యవస్థ మాత్రం మే పని ఒత్తిడి లేని వారికి 27,000 జప పరంపరాగత అనుష్ఠానమే యోగ్యమైనది. ఇంత సమయం శాంతికుంజ వాతావరణంలో గడిపితే అది అధిక ఫలప్రదంగా మరియు ప్రభావవంతంగా ఉంటుంది. ఈ సమయంలో ప్రవచనాలతో కూడిన సత్సంగ ప్రయోజనము కూడా లభిస్తుంది. దీనిని జీవనకళ శిక్షణ మరియు అత్యున్నత జీవనయాత్ర లక్ష్యంతో కూడిన మార్గదర్శనమని చెప్పవచ్చు. ఎంతో మందికి హరిద్వార్, ఋషికేశ్, లక్ష్మణుల కనఖల్ మొదలైన వాటిని చూడాలని ఉంటుంది. అవకాశ 9 రోజుల సంకల్పం తీసుకొని అనుష్ఠాన ప్రక్రియలో ప్రవేశించిన వారికి లభిస్తుంది. 40 రోజులలో 1,25,000 అనుష్ఠానం చేయాలనుకున్న వారు ఇంటి వద్దనే ఉండి చేయాలి. ఎందుకంటే శాంతికుంజ్లో అంత దీర్ఘకాలం ఉంటే అవకాశం లభించడం ఏ విధంగా చూసినా కష్టం. 27వ శతాబ్దంలో 1 లక్ష ప్రజ్ఞా సంస్థలను ఏర్పాటు చేయడం మరియు 1 కోటి మంది వ్యక్తుల భాగస్వామ్యం కావాలని నిర్ధారించడం జరిగింది. అందుకోసం కూడా భావనాశీలురైన వారు ఎంతో నేర్చుకోవాలి. ఈ విషయాన్ని ఎక్కువగా తెలుసుకొని తెలియజేయాలని 9 రోజుల సమయాన్ని కేటాయించి శాంతికుంజ్లో ప్రేరణను, దక్షతను, శక్తిని పొందవలసిన అవసరమున్నది. ఏమాత్రం అవకాశం ఉన్న వారంతా ప్రతి నెల 1, 9, 11, 19 మరియు 25 నుంటాయి. 21 తేదీలను నిరంతరం జరిగే అనుష్ఠాన కార్యక్రమాలను వినియోగించుకోవాలి. కానీ 5 రోజుల సత్రాలకు రావాలనుకునే 1 వైద్య తేదీలను 13 నుండి 23 మరియు 25 నుండి 23 తేదీలుగా ఈ రెండు నిరంతరం జరుగుతూ ఉంటాయి. ఎవరికి ఏ విధమైన సౌకర్యం ఉంటే వారు ఆ విధంగా పరిచయంతో కూడిన నివేదనా పత్రాన్ని పంపి సమయానికి ముందే అనుమతి పత్రాలను పొందాలి. అనుమతి పత్రం పొందని వారికి స్థానం లభిస్తుందని గ్యారంటీ లేదు. నిరక్షరాస్యులు, అంటువ్యాధులు, రోగగ్రస్తులకు ప్రవేశం లేదు.
పురుషులలాగే మహిళలు కూడా సాధనా శిబిరాలకు శాంతికుంజు రావచ్చు. అయితే చిన్నపిల్లలను తీసుకురావడానికి ధర్మశాలల స్థాయి వ్యవస్థ ఇక్కడ లేదు. సాధన, శిక్షణ మరియు సలహాల సంప్రదింపులతోనే సమయం సరిపోతుంది. చిన్నపిల్లలను గురించి పట్టించుకోవడం సాధ్యపడదు. కాబట్టి కొంత సమయం నిర్విఘ్నంగా ఇక్కడ ఉండి సాధన చేసి ఇక్కడ వాతావరణ లాభాన్ని పొందగలిగే వారే రావాలి. క్రమశిక్షణ వ్యవస్థను చెడగొట్టకూడదు.